రంగంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద స్పందించండి.
ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో ఇప్పటికే ఒక రకమైనటువంటి ప్రజలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి. రోగం ఒకటి ఉంటే మందు ఒకటి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రజలని ఒక 5 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి మెడిసిన్ని ఈరోజు 5,000కి అమ్మేటువంటి పరిస్థితి ఉన్నది. 5,000 ఛార్జీలు వేసేటువంటి పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకవైపు ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజుల భారంతో చెల్లించటమే ప్రధానమైనటువంటి వ్యవస్థ ఉన్నటువంటి స్థితిలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు, రోగులు ఇబ్బంది పడుతుంటే దాని మీద ఈరోజు ఒక హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలంటే హైదరాబాద్ నుంచి లేదా ఖమ్మం నుంచి హైదరాబాద్కి మెరుగైన వైద్యం కోసం వెళ్ళాలని అంటే ఒక అంబులెన్స్కి వచ్చేసి 20,000 రూపాయలు ఛార్జెస్ వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 20,000 రూపాయలు ఖమ్మం నుంచి హైదరాబాద్ పోవటానికి ఒక ఐదుగురు మనుషులు ట్రావెల్కి సంబంధించినటువంటి దాంట్లో ఐదుగురు మనుషులు వెళ్ళాలంటే 5 నుంచి 6,000 మాత్రమే ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి దగ్గర ఒక పర్ కిలోమీటర్కి 9 నుంచి 11 రూపాయలు మాత్రం వసూలు చేసేటువంటి దగ్గర ఈరోజు ఒక అంబులెన్స్ పేరుతోటి సుమారు దాదాపు 20,000 రూపాయలు హైదరాబాద్కు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానితో పాటు హైదరాబాదులో
కరోనా టైంలో 50,000 కూడా వసూలు చేశారు.
ఆ కరోనా టైంలో మరీ చాలా ఘోరంగా అసలు ప్రజలు ఆ రోగాన్ని అంటే ప్రాణాలు కాపాడుకోవటం కోసం రోజు బయటకు వచ్చేటువంటి ఆ పరిస్థితి నా ప్రాణాన్ని కాపాడినానంటే దన్నుకున్నటువంటి పరిస్థితి అనమాట. అంబులెన్స్ ఆక్సిజన్ పేరుతోటే చాలా ఎక్కువ మొత్తంలో దన్నుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక హైదరాబాదులో హాస్పిటల్ అడ్మిట్ ఆరెంజ్ హాస్పిటల్ నుంచి KIMS, Yashoda, something XYZ hospital, ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఒక అంబులెన్స్ దారుడు అడ్మిట్ చేపిస్తే ఆ హాస్పిటల్ బాగుందని చేర్పిస్తే ఆ హాస్పిటల్లో చేర్పించినటువంటి అంబులెన్స్ ఎవరైతే ఉన్నాడో అంబులెన్స్ దారుడికి ఈ 20% కమిషన్ అనేటువంటిది చెల్లించుకొని తీసుకునేటువంటి పరిస్థితి ఉన్నది.
20 నుంచి 40% నడుస్తుందిలేండి.
ఆల్రెడీ ఇప్పటికే ఆర్ఎంపీల సిస్టంలోని 50% ఈరోజు ఖమ్మం మార్కెట్లోనే ఒక ఆర్ఎంపీకి పిఎంపీకి సంబంధించినటువంటి వాళ్ళు పేషెంట్ నుంచి కలెక్ట్ చేసిన అమౌంట్లోనే 50% అనేటువంటిది వెళ్తున్నది. ఇట్లనే హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ప్రిఫర్ చేసినందుకు ఈ హాస్పిటల్కి వస్తున్నది, ఈ అంబులెన్స్ దారుడు కూడా వస్తున్నాడు, పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
మరి చూడాల్సినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళు తీసుకుంటున్నారా?
అధికారులు వాళ్ళ పర్సంటేజ్ ఈరోజు ఖమ్మంలో
నెలవారీగా ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి, నేనైతే ఖమ్మం గురించి అంటలే, తెలంగాణ రాష్ట్రం బయట అంతా బయట ప్రపంచంలో కూడా ఇట్లా చచ్చింది అంటున్నారు.
అధికారులకు సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడ చూసినా ప్రైవేట్ హాస్పిటల్లో ప్రతి
ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి నెలవారీ మామూలు ప్రతి హాస్పిటల్ నుంచి పోతే ప్రైవేట్ హాస్పిటల్ యూనియన్లు రాష్ట్ర వ్యాప్తంగా డిఎంహెచ్ఓలకి లేకపోతే సంబంధిత అధికారులకి వెళుతుంది అంటున్నారు, నిజమేనా?
వాస్తవమే, ఇది 100% వాస్తవం. ఎందుకనంటే ఈరోజు ఏ హాస్పిటల్లో ఏ మెడికల్ని ఏ ల్యాబ్ని కూడా పరిశీలన చేసినటువంటిది, ఏం జరుగుతుంది, ఈ ల్యాబ్లో ఏముంది, ఈ మెడికల్లో ఏమున్నది, ఈ మెడిసిన్కి సంబంధించింది ఏంది అనేటువంటిది పరిశీలన చేయకుండా, వాటి మీద రైట్స్ చేయకుండా డ్రగ్ ఇన్స్పెక్టర్ నుంచి మొదలుకొని డిఎంహెచ్ఓ దాకా వీళ్ళు కేవలం ఆఫీసుల వరకే పరిమితమయ్యి హాస్పిటల్లో ఇచ్చేటువంటి కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారనేది మేము ప్రధానంగా ఆరోపణలు చేయదలుచుకున్నాం. ఆరోపణ కాదు, వాస్తవం ఇది. దీనికి సంబంధించినటువంటి దాంట్లో అధికారులు ఈరోజు సంబంధించినటువంటి ప్రజల పక్షాన్ని కాకుండా కార్పొరేటు ప్రైవేట్ హాస్పిటల్ పక్షాన నిలబడటం కారణంగా ఈరోజు వాళ్ళ ఆగడాలు ఆటలు అనేవి విచ్చలవిడిగా సాగుతున్నాయి అనేటువంటిది మేము.
ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి MCI medical council of India ఒక జోకర్ లాగా బఫూన్ లాగా వ్యవహరిస్తుందని ప్రజల నుంచి వినపడుతున్నమాట. ఎందుకంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్ట్రిక్ట్గా గైడ్లైన్స్ అమలు చేస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కానీ, ఎయిడెడ్ మెడికల్ కాలేజీలు కానీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కానీ స్ట్రిక్ట్గా దాన్ని అమలు చేస్తే హౌస్ సర్జరీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి గ్రామీణ ప్రాంతాలను పిహెచ్సీలకు వెళ్ళాలి. అది లేకుండానే వాళ్ళ మామూలు మత్తులో జోగుతూ కనీసం గ్రామీణ ప్రాంతాలకు పంపించి అసలు house surgeon third year, fourth year లేకపోతే 5 సంవత్సరాలు పట్టిందనుకో, 5-6 ఏళ్ళు పట్టిందనుకోండి ఎంబీబీఎస్, అసలు పోకుండానే హాస్పిటల్కే పరిమితం చేసి కంప్లీట్ చేసేస్తున్నారు. దీని మీద medical council of India MCI మీద మీ అభిప్రాయం చెప్పండి.
మెడికల్ ఎంబీబీఎస్ అనేటువంటిది 5 years degree course అండి. దీనికి సంబంధించినటువంటి దాంట్లో డిగ్రీలు పూర్తయ్యే సర్టిఫికెట్ ఈరోజు ఒక ప్రైవేట్ కాలేజీకి సంబంధించి కానీ లేకపోతే ఏదైనా యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్లు తెచ్చుకునే కోర్సు లాగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద సమగ్ర ఆ సర్టిఫికెట్ని వెరిఫికేషన్ చేసేటువంటి అధికార యంత్రాంగం కూడా డబ్బులకు సంబంధించి కక్కుర్తిపడి బల్లా కింద చేతులతోటి తడుముతున్నటువంటి పరిస్థితి వల్లనే ఈరోజు హాస్పిటల్లో సరైనటువంటి డాక్టర్ రిక్రూట్మెంట్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సరైనటువంటి రిక్రూట్మెంట్ లేని కారణంగా, కోర్సు కంప్లీట్ చేయని కారణంగా ఈరోజు స్టెథోస్కోప్ వేసుకొని వాళ్ళు వచ్చి ప్రజల్ని సరైనటువంటి ట్రీట్మెంట్ చేయని కారణంగా చాలామంది రోగులు అర్ధాంతరంగా కాలం చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉన్నది. ప్రైవేట్ హాస్పిటల్ తీరు, కార్పొరేట్ హాస్పిటల్ తీరు కూడా అట్లనే ఉన్నది. దీని మీద అధికారులు ఎక్కడా కూడా ఎంసీఐకి సంబంధించినటువంటి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఎంసీఐకి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడా కూడా సరైనటువంటి పర్యవేక్షణ లేని కారణంగానే ఈ వ్యవస్థ ఇట్లా ఉన్నది అనేటువంటిది మేము దాన్ని విమర్శించదలుచుకున్నాము ఎంసీఐని.
అంటే ఒక హ్యూమన్ బాడీకి, ఒక మనిషికి సంబంధించి ఈ ప్రపంచంలో ఎక్కడున్నా అవే కళ్ళు, అవే కాళ్ళు, అవే చేతులు, అవే ముక్కు, అవే కిడ్నీ, అవే లివరు, అదే ఊపిరితిత్తులు, అవే అవయవాలండి. అదే బ్రెయిన్, అదే హెడ్, అవే కాళ్ళు, అవే ఎముకలు, అవే ఎముకలు, అవే కండరాలు, అవే నరాలు, ఎవరికైనా అవే ఉంటాయి. ఇవన్నీ కలిపి హ్యూమన్ బాడీకి సంబంధించి వచ్చే వ్యాధులకు సంబంధించి ఓవరాల్గా వీటికి సంబంధించి వచ్చే వ్యాధులకు సంబంధించి కరోనా లాంటిది వస్తే సరే అది వ్యాక్సిన్ వచ్చింది, అది వేరే. ఒక 5,000 రకాల మెడిసిన్స్ ఉంటే సరిపోద్ది అనేది కొన్ని దేశాల్లో ఉన్నటువంటి. కొన్ని దేశాల్లో 5,000 రకాల మెడిసిన్ పెడితేనే వామ్మో అదనంగా ఎందుకు నీటికి పర్మిషన్ ఇచ్చారని. ఇవాళ రేపు ఒక జ్వరం మాత్రలే ఒక 500 రకాల కంపెనీలకు పర్మిషన్ ఇచ్చారు. ఇట్లా దేశవ్యాప్తంగా 5,000 రకాల మెడిసిన్ సరిపోతాయండి హ్యూమన్ బాడీకి. మరి 1,00,000 నుంచి 2 లక్షల దాకా ఫార్మా కంపెనీలకు పర్మిషన్ ఇచ్చారు. ఇది మెడికల్ మాఫియానా కాదా?
ఈరోజు మెడికల్ మాఫియా అనేటువంటిది విచ్చలవిడిగా పెరిగిపోయింది. ఒక్క చిన్న పర్మిషన్ తోటి, కేవలం ఒక పర్మిషన్ తోటి 4-5 రకాల గూడెంలో ఒక్క డ్రగ్ని తీసుకొచ్చి 4-5 రకాల డ్రగ్స్ని తయారు చేసి ఈరోజు మార్కెట్లోని సేల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో ఒక 3 సంవత్సరాల క్రితం, ఒక 2-3 సంవత్సరాల క్రితం కరోనా టైం తర్వాత కూడా ఖమ్మంలో అసలు ఏ డ్రగ్గిస్ట్కి లేనటువంటి ఈ ఖమ్మం ఏరియాలో, ఖమ్మంలో ఒక పాడుబడ్డ బంగ్లాలని, ఒక ఆ ఇల్లులని తీసుకొని డ్రగ్స్ని మార్పిడి చేసి ఒక టాబ్లెట్ని, ఒక రకమైనటువంటి టాబ్లెట్ని 3 రకాలుగా టాబ్లెట్ని దాన్ని మాడిఫై చేసి ఈరోజు మార్కెట్లోకి వదిలినటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి మాఫియా అనేది కొనసాగుతూనే ఉన్నది. దీని మీద డ్రగ్ ఇన్స్పెక్టర్ అనేటువంటి దాంట్లో ఎక్కడా కూడా ఏ సంబంధించినటువంటి మెడికల్ ఏజెన్సీల మీద కానీ, దీనికి సంబంధించినటువంటి ఎక్కడి నుంచి ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి దాని మీద ఎటువంటి రైట్స్ లేదు, లేదా దాని మీద ఆరోపణలు వచ్చినాయి, దీని మీద మనము ఏదన్నా చేయాలి అనేటువంటి దాన్ని ఎక్కడా కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. దీని మూలంగా ప్రజలకి సంబంధం లేనటువంటిది ఒక డ్రగ్ ఈరోజు డోలో 65 అనేటువంటిది మార్కెట్లోకి వచ్చి దాన్ని ప్రిపేర్ చేస్తున్నారంటే, ఇదే స్థానంలో ఇంకో మెడిసిన్ని ప్రిపేర్ చేసే కంపెనీలు మారుతున్నాయి, డ్రగ్స్ మారుతున్నాయి. కొత్త తర ఏది కొత్తగా అనిపిస్తే వీళ్ళకి ఎక్కువ మార్కెట్, ఏది ఎక్కువ కమిషన్ ఇస్తే దాన్ని ప్రిపేర్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు డ్రగ్స్ మాఫియా అనేటువంటిది పెరిగిపోయింది. దీని మూలంగా సాధారణమైనటువంటి ప్రజలు, రోగులే ప్రధానంగా ఇబ్బంది పడుతున్నారు. ఇది పాలక వర్గాలు, ఈ డ్రగ్గిస్ట్కి సంబంధించినటువంటి క్రిమినల్స్ అంతా సమానమే, ఒకటే అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. దీని Druggist and drug officers, druggist తయారు చేసేటువంటి కంపెనీలు ప్లస్ అధికారులకు సంబంధించినటువంటిది ఈ ముగ్గురు ఒకటే అనేటువంటిది మేము స్పష్టంగా చేయదలుచుకున్నాం.
మొత్తం మెడికల్ మాఫియా లాగా తయారైందంటారు.
దీని కారణంగా ప్రజలు, రోగులు బాగా ఇబ్బంది పడుతున్నారు. అవసరం లేని దానికి కూడా ఈరోజు టాబ్లెట్లు వేసి మరి ఈరోజు ఒక డోలో టాబ్లెట్ వేస్తే తగ్గిపోయే ఆ రోగానికి కూడా ఒక 5,000 రూపాయల మెడిసిన్ని ప్రిపేర్ చేసి వేయించేటువంటి పరిస్థితి. వాడకపోతే మీరు ఇంకా ఇది అయిపోతారు. ఎందుకంటే ప్రాణం మీద ఆశాజీవి మనిషి, ప్రాణం మీద కొట్టుకునేటువంటి మనిషి ఈరోజు ఈ టాబ్లెట్ వాడకపోతే చచ్చిపోతావు అనేటువంటి ఓ భయాందోళనలు క్రియేట్ చేసి సగం రోగాన్ని వీళ్ళే క్రియేట్ చేస్తారు.